3.5 సంవత్సరం అయ్యింది మున్సిపల్ చైర్మన్గా నేనుండి. నా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల, నా ఆరోగ్యరీత్యా కొద్దిగా సమస్యలు ఉండడం వల్ల నేను రాజీనామా చేస్తున్నాను. ఈ 3.5 సంవత్సరం నాకైతే ఎవరైతే గౌరవ సభ్యులందరూ కూడా ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు, ఈ రాజీనామాని నాకు నేను చెప్పిన వెంటనే ఆమోదం చేసి పలకరించినందుకు చాలా సంతోషంగా తెలియజేస్తూ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గౌరవనీయులు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆయన అభివృద్ధి పదంలో మేమందరూ కూడా నడవాలని, ఇంక నుంచి వాడు అభివృద్ధి పరంగా మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని, వాడు అభివృద్ధి పనిచేసి ప్రజలకి ఏ సమస్యలు ఉన్నా కూడా నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, అధికారులకు, అదేవిధంగా నా తోటి కౌన్సిలర్లకు, అందరికీ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
రైల్వే రోడ్డు వెడల్పు కోసం తొలి సంతకం చేసినారు కదా, అది కార్యరూపం దాల్చలే కదా.
అది కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాం, అన్ని నెరవేరుస్తాం, కంటిన్యూ అవుతుంది. అది కూడా మేము త్వరలోనే పూర్తి చేస్తాం.